హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మాట్లాడుతున్న ShivaInfoHub YouTube channel నుంచి NTR Bharosa pension scheme సంబంధించి ఒక కొత్త అప్డేట్ అనేది రావడం జరిగిందండి. ఇది వచ్చేసరికి మనం పూర్తిగా చెప్పే అంశం ఏంటంటే 2019-23 మధ్యలో పెన్షన్ తీసుకుంటూ ఎవరైతే భర్తలు పెన్షన్ తీసుకుంటూ చనిపోయినారో వాళ్ళందరికీ కూడా డీటెయిల్స్ క్యాప్చర్ చేయమని, ఈ యొక్క స్పౌస్ డీటెయిల్స్ క్యాప్చర్ చేయమనేది మనకు ఒక అప్డేట్ అనేది గతంలో రావడం జరిగిందండి. దీనికి సంబంధించి ఆధార్ నెంబర్, మొబైల్ నెంబర్ అనేది స్పౌస్ ఎవరైతే భార్యలు ఉన్నారో వాళ్ళ యొక్క డీటెయిల్స్ అనేది ఎంటర్ చేయడం జరిగింది. ఇది కూడా ప్రక్రియ అంతా పూర్తిగా చేయడం జరిగిందండి. దీనికి సంబంధించి వైఫ్ డీటెయిల్స్ క్యాప్చర్ చేయాల్సి ఉంటుంది. వైఫ్ కానీ బ్రతికే ఉన్నట్లయితే ఎలా ఏమైనా ఆప్షన్ క్లిక్ చేస్తారండి. క్లిక్ చేసిన తర్వాత ఆ యొక్క వైఫ్ యొక్క ఆధార్ నెంబర్ మరియు మొబైల్ నెంబర్ అప్డేట్ చేస్తారు. అప్డేట్ చేసిన తర్వాత వారి యొక్క డీటెయిల్స్ అనేది నెక్స్ట్ పెన్షన్ సంబంధించినటువంటి వెబ్సైట్ ఏదైతే ఉందో దాంట్లో అప్లోడ్ చేసే ప్రాసెస్ అనేది ఇంకా మిగిలి ఉందండి. ఈ ప్రక్రియ అంతా పూర్తయిన తర్వాత వాళ్ళకి కొత్త పెన్షన్స్ అనేది వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి దీనికి సంబంధించి ఎవరైతే ఈ యొక్క డేటా మొత్తం పూర్తి చేసుకున్నారో 2019-2023 మధ్యలో, అంటే 2019 నుంచి ఇప్పటి వరకు కూడా ఏ ఏ కారణాల వల్ల ఆల్రెడీ చాలా వరకు పెన్షన్ SpousePension కేటగిరీలో అప్లై చేసి ఉన్నారు. అయితే 2019 నుంచి ఇప్పటి వరకు కూడా కొంతమంది పెండింగ్ ఎవరైతే పెన్షన్ తీసుకుంటూ ఉండాలి, భర్త పెన్షన్ తీసుకుంటూ ఉండి ఆ యొక్క భార్య ఎవరైతే లైవ్లో ఉండి వాళ్ళ పెన్షన్ అప్లై చేయడానికి గతంలో ఏ కారణాలను పెట్టలేని పక్షంలో వాళ్ళకి ఈ ఆప్షన్ అనేది ఇవ్వడం జరిగింది. ఇందులో చాలా వరకు లబ్ధి పొందున్నారంటే ఇన్కేస్ ఏ కారణాల వల్ల కానీ మిస్ అయితే వాళ్ళకి ఇప్పుడున్న ఆప్షన్లో అనేది పెట్టుకోమని చెప్పి ప్రభుత్వం అనేది ఇవ్వడం జరిగిందండి. దీనికి సంబంధించి గతంలో చాలామందికి కూడా గత 3 నెలల నుంచి కూడా SpousePension కేటగిరీ ఒక డేట్ అనౌన్స్ చేశారు. తర్వాత అనౌన్స్ చేసిన తర్వాత వాళ్ళు మళ్ళీ ఇవ్వడానికి ప్రభుత్వం కొన్ని కొన్ని కారణాల వల్ల, ఆర్థిక పరిస్థితుల వల్ల వాళ్ళకి ఇవ్వడానికి అయితే ఇంకా అవకాశం లేదండి. ఇవన్నీ కలిపి అంటే ఇప్పుడు 2019-23 మధ్యలో మరియు గత 3 నెలల ముందు ఏవైతే అప్లోడ్ చేశారో డేటా మొత్తం ఫిల్అప్ చేశారో వారి పెన్షన్స్ కూడా కలిపి ఈ ఆగస్టు నెలలో ఇచ్చే ఉద్దేశం అయితే ప్రభుత్వానికి ఉందండి. దీనికి సంబంధించి గత 2019-23 మధ్యలో ఎవరైతే డీటెయిల్స్ క్యాప్చర్ చేసి ఉన్నారో వాళ్ళకి కావాల్సిన కొన్ని డాక్యుమెంట్స్ అనేది ఈ కొద్ది రోజుల్లో అడిగే అవకాశం ఉందండి. దానికి మీరు ఏం చేస్తారంటే ఎవరైతే చనిపోయిన వ్యక్తి ఉన్నారో ఆ భర్త యొక్క ఆధార్ కార్డు మరియు భార్య యొక్క ఆధార్ కార్డు మరియు ఆ ఫ్యామిలీలో ఉన్నటువంటి ఎవరైతే చనిపోయారో అతని యొక్క డెత్ సర్టిఫికేటు, తర్వాత చనిపోయిన వ్యక్తి పెన్షన్ తీసుకుంటూ ఉంటాడు కాబట్టి పెన్షన్ ఐడి కార్డు లేదా పెన్షన్ బుక్ కానీ ఇచ్చి ఉంటారండి. దాని మీద పెన్షన్ యొక్క ఐడి నెంబర్ ఉంటుంది, ఇది ఒక జిరాక్స్, తర్వాత రేషన్ కార్డు జిరాక్స్, ఇవన్నీ కూడా డాక్యుమెంట్స్ అన్నీ రెడీ చేసుకొని మీరు సిద్ధంగా ఉండి మీకు ఏదైతే డేటాలో క్యాప్చర్ చేస్తారో వైఫ్ డీటెయిల్స్ క్యాప్చర్ అని చెప్పి ఒక గ్రామ మరియు వార్డు సచివాలయ పరిధిలో వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ లేదా welfare and education secretary ward స్థాయిలో వీళ్ళకి లాగిన్లో ఇవ్వడం జరిగిందండి. పెన్షన్ యాప్లో ఈ డేటా మొత్తం ఫిలప్ చేయడం జరిగింది. ఇది పెన్షన్ సైట్లో అప్లోడ్ చేసే ప్రాసెస్ అనేది ఇంకా మిగిలి ఉంది. కాబట్టి ఈ యొక్క డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు సిద్ధం చేసుకొని ఉన్నట్లయితే ప్రభుత్వం ఈ మంత్ 20వ తేదీ లోపు ఈ ప్రక్రియ మొత్తం పూర్తి చేసినట్లయితే తప్పనిసరిగా నెక్స్ట్ మంత్కి ఇచ్చే ఉద్దేశం అయితే ఉంటుందండి. 20వ తేదీ తర్వాత కానీ పూర్తి చేసినట్లయితే ఇది కొంచెం డిలే అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే మనకి పెన్షన్ సంబంధించిన ప్రతి డేటా కూడా 20వ తేదీ వరకు మాత్రమే ఆన్లైన్లో స్వీకరించిన తర్వాత ఫైనల్ అప్రూవల్ కూడా 20వ తేదీ లోపు అయిపోతే వారికి నెక్స్ట్ మంత్ ఇచ్చే ఉద్దేశం ఇవన్నీ కూడా ఉంటుంది. ఎందుకంటే ఈ యొక్క పెన్షన్ సంబంధించినటువంటి మొత్తం ఈ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా 20వ తేదీకి పెన్షన్ సంబంధించిన అంతా కూడా ఆన్లైన్లో ప్రాసెస్ రెడీ అవుతుందండి. ఆ తర్వాత చేయడానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి ఈ 20వ తేదీలోపు చేసినట్లయితే అది నెక్స్ట్ మంత్ ఇచ్చే ఉద్దేశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దీనికి సంబంధించిన ముఖ్యమైన సమాచారం తెలుసుకోండి. ఎవరైనా ఉన్నట్లయితే వారు అందుబాటులో లేనట్లయితే వారందరూ కూడా సమాచారం తెలియజేయండి. తప్పనిసరిగా మన Shiva Info YouTube channel subscribe చేయండి. ప్రభుత్వానికి సంబంధించినటువంటి వివిధ రకాలైనటువంటి పథకాలు, విషయాలన్నీ కూడా మన యొక్క ఛానల్ ద్వారా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఏమైనా సందేహం ఉన్నట్లయితే దీనికి మీరు కామెంట్ చేసిన ప్రతి తక్కువ సమయంలో మీకు సమాచారం అనేది కామెంట్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది.